అందరికీ నమస్కారం అండి. ఈరోజు దీపావళి పండగ. పొద్దునంతా చతుర్దశి, మధ్యాహ్నం నుంచి అమావాస్య వచ్చింది కదండి, సోమవారంతో కూడింది. అందుకే విశేషంగా ఆ పార్వతీ పరమేశ్వరుడికి పార్థివ లింగార్చన చేసుకున్నాను. అది కూడా అర్ధనారీశ్వర లింగంగా భావించి అలా చేసుకున్నానండి. ఈ రోజంతా కూడా చక్కగా మనస్ఫూర్తిగా ఈ ప్రదోషకాలంలో ఈ పూజ చేసుకున్నాను. చాలా ఆనందంగా ఉందండి ఆ స్వామిని అర్చించుకోవడం. సోమవారం ప్రదోషకాల అర్చన. భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం. వృషారూఢాయ భీమాయ వ్యాఘ్రచర్మాంబరాయ చ పశూనాం పతయే తుభ్యం గౌరీకాంతాయ మంగళం. భస్మోధూళితదేహాయ నాగయజ్ఞోపవీతినే రుద్రాక్షమాలాభూషాయ వ్యోమకేశాయ మంగళం. సూర్యచంద్రాగ్నినేత్రాయ నమః కైలాసవాసినే సచ్చిదానందరూపాయ రమాదేశాయ మంగళం. మృత్యుంజయాయ సాంబాయ సృష్టిస్థిత్యంతకారిణే త్రయంబకాయ ప్రశాంతాయ త్రిలోకేశాయ మంగళం. గంగాధరాయ సోమాయ నమో హరిహరాత్మనే ఉగ్రాయ త్రిపురఘ్నాయ వామదేవాయ మంగళం. సద్యోజాతాయ శర్వాయ భవ్యజ్ఞానప్రదాయనే ఈశానాం నమస్తుభ్యం పంచవక్త్రాయ మంగళం. సదాశివస్వరూపాయ నమస్తత్పురుషాయ చ అఘోరాయ చ ఘోరాయ మహాదేవాయ మంగళం. శ్రీచాముండా ప్రేరితేన రచితం మంగళాష్టకం తస్యాభీష్టప్రదం శంభో యః పఠేన్మంగళాష్టకం. ఈ విధంగా నేను మా ఇంట్లో ఈరోజు పూజ చేసుకున్నానండి. అట్లాగే ఈరోజు విశేషంగా శ్రీ మహాలక్ష్మికి కూడా పూజించుకుంటారు. చాలా బాగా చేసుకుంటారండి ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడే కాదు, మళ్ళా అర్ధరాత్రి కూడా చేసుకుంటారు. ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత ఇలా దీపాలు పెట్టుకున్నాను అనమాట. ఇలా ఈ విధంగా దీపాలు పెట్టుకున్నానండి. మా తులసమ్మ దగ్గర కూడా దీపాలు పెట్టుకున్నాను. ఇంకా మనకి బుధవారం నుంచి కార్తీక మాసం అంటున్నారు కదా. ఈ కార్తీక మాసం అంటే చక్కగా అందరూ కూడా తెల్లారక ముందే దీపాలు పెట్టేస్తారు కదండి. మాకు చుట్టుపక్కలంతా కూడా ఓకే పిల్లలు టపాసులు బాగా కాలుస్తున్నారనమాట. అందుకే ఆ శబ్దాలు కూడా వస్తున్నాయండి. ఇదేనండి మా ఇంట్లో ఈరోజు పూజ ఇలా చేసుకున్నాను. ఈ దీపావళి మనందరి జీవితాల్లో కూడా కొత్త వెలుగులు నింపాలి అని మనస్ఫూర్తిగా ఆ పార్వతీ పరమేశ్వరుని కోరుకుంటున్నానండి. ఈ విధంగా ఈరోజు ఈ సంవత్సరం దీపావళి పండుగ మా ఇంట్లో ఇలా జరిగింది. ఇదేనండి ఈరోజు వీడియో. నా పూజ మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక ఓ లైక్ చేయండి. ఉంటానండి.